అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, YSRCP state joint సెక్రటరీని. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రంలోని యువతి యువకులకు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాజకీయాల నాయకులు ఊసరు వెల్లుల కంటే దరిద్రంగా తయారయ్యారు. వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తూ సొంత కార్యకర్తలనే పట్టించుకోకుండా ఎగిసి కాలుతో తన్నుతున్నటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఈనాటి పవన్ కళ్యాణ్ గారైతేనేమి, Nara lokesh గారైతేనేమి, ఎందుకు చెప్పవలసిందంటే వీళ్ళిద్దరూ మోసానికి మోసం, ద్రోహానికి ద్రోహం చేయడంలో వెనకడుగు వేయరు. చెప్పేవన్నీ నీతి మాటలే. ఎందుకంటే దీనిపైన నా మీద ఎటువంటి కేసులు పెట్టేవాడు సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే వీళ్ళను ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ, Nara lokesh కానీ ఒకరిని చంపాలా ఒకరిని చేయాలంటే పెద్ద సమస్య కాదు. వాళ్ళ కాడ వేల లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఏమైనా చేయగలుగుతారు వాళ్ళు. అయితే ఒకరోజు బజార్లో వచ్చి నిలబెడతారు అదే ప్రజలు ఇలా కార్లలో పట్టుకొని అని ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా నేను. సోదరులారా, ఏ విధంగా అయితే వీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, Nara lokesh, చంద్రబాబు నాయుడు గారు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయని తప్పులను కూడా చేసినట్టు దండోరా చేసి కొట్టి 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 డబ్బులు కొట్టి ఊరూరా తిరిగి మీటింగులు పెట్టి ప్రజల్ని మోసము చేశారు అని అనుటలో ఎటువంటి అనుమానం లేదు. దీనికి ఎటువంటి విచారణకు నేను సిద్ధమే, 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 సిద్ధమే. Nara lokesh గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరంటే మీ కార్యకర్తలు ఎట్లా మోసం చేశారు, వాళ్ళు మోసపోయారు, నాశనం అయిపోయారు మీ కార్యకర్తలు. ఇది రాసి పెట్టుకోండి, డేట్ కూడా ఈరోజు డేట్ కూడా రాసి పెట్టుకోండి. మీరు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై వేయని అపనిందలు, చేయని నేరానికి కూడా మీరు అపనిందలు వేసి రోడ్డు మీద నిలబెట్టి ప్రజల్లోకి తీసుకువెళ్ళి నేను మొగాళ్ళము, మేము న్యాయం చేస్తామని చెప్పి ద్రోహం చేసిన వ్యక్తులు ఈరోజు ఎవరు ఉన్నారంటే అతనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అతని విద్యాశాఖ మంత్రి Nara lokesh. ఏ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేయదలుచుకున్నాను, శివాని ఇంజనీరింగ్ కాలేజ్ ఈ మధ్యనే వాళ్ళు మా పెద్దలు జనసేన పార్టీలో చేరారు. శివాని ఇంజనీరింగ్ కాలేజ్ తానేటి శ్రీధర్ గారు, తానేటి శ్రీధర్ గారు ఈ మధ్యనే కొత్తగా జనసేన పార్టీలో చేరారు. ఎందుకు చెప్తున్నానంటే 2021లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మువ్వల నగేష్ అనే ఒక ఇంజనీరింగ్ విద్యార్థి హత్య గావించబడ్డాడు. తర్వాత అతను అక్కడి నుంచి తీసుకువెళ్ళేసి కాల్ చేశారు, అన్ని చేసి జరిగింది. అయితే అప్పుడు విచారణ 22, 23 విచారణ జరుగుతున్నది. ఎవరు ముద్దాయిలు ఏంటి అనేది ఒక క్లారిటీకి వచ్చేసిన సమయంలో ఎన్నికలు రావడం, ఆ ఎన్నికలు రాకముందే ఈ జనసేన వాళ్ళు నువ్వులపాలెం శ్రీకాకుళం జిల్లాలో తిష్ట వేసేసి అందరు పెద్ద నాయకులు, రాష్ట్ర నాయకులు వాళ్ళ సొంత తమ్ముడు చనిపోయినట్టుగా నెత్తిన కూర్చోబెట్టుకొని మేము న్యాయం చేస్తాము, మాకు ఓటు వేయండి, మేము అధికారంలో వచ్చిన తర్వాత మువ్వల నగేష్కు న్యాయం చేస్తామని చెప్పేసి ఆ ఊర్లో వారం 10, 12 వారాలు అక్కడే తిష్ట వేసి గందరగోళాన్ని సృష్టించారు. రాష్ట్రంలో అల్ల కల్లోలం చేసేసారు. ఇంకేముంది, మీరు నాకు ఓటేసి ఉంటే నీకు న్యాయం జరగకపోదా అని జూలు విదిలించినటువంటి పవన్ కళ్యాణ్ రికార్డెడ్ ఉంది, రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. మీరేమి ఇదిగా అవసరం లేదు సోదరులారా, రికార్డ్స్ టోటల్గా రికార్డ్స్ ఉన్నాయి. తర్వాత Nara lokesh గారు అన్నారు, మాకు గెలిపించండి, మా ప్రభుత్వం వచ్చిన ఒక 100 రోజుల్లోనే దోషులకు శిక్ష పడేలాగా చేస్తామన్నారు. అందరూ వా వా, జనాలందరూ వా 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 చప్పట్లు కొట్టేశారు, ఓట్లు వేసేశారు, గెలిపించారు. ఈవీఎంలు గెలిచారా, వీళ్ళు గెలిచారా తర్వాత సంగతి. ప్రభుత్వం అధికారంలో వచ్చింది. ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతా ఉంది, కనీసం దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. అయితే ఈ మధ్యనే పోలీసు వారు ఒక కోర్టులో సబ్మిట్ చేశారు, అది మిస్టీరియస్ కేసు అని కొట్టేయమని. అయితే కోర్టు ఒప్పుకోలేదు. ఇంకా రాబో రోజు జరగాల ఏం జరుగుతుందో. అయితే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీరు మీ టీం అంతా పెద్ద నాయకులు, బొలిశెట్టి సత్య కాని వారు, శివశంకర్ కాని వారు, వీళ్ళు ఒకరని కాదు, అందరు అక్కడ తిష్ట వేసి మేము న్యాయం చేస్తాం, మాకు ఓట్లేయమని చెప్పి వాళ్ళకు నమ్మక ద్రోహం చేసిన ద్రోహులు ఎవరున్నారంటే Nara lokesh, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారని నేను గట్టిగా విశ్వసించి చెప్పగలుగుతాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇటువంటి దుష్ట పన్నాగులు, దేశ ద్రోహం చేసే పనులు ఎప్పుడూ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా హుందాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం రాబోయే తరాల అభివృద్ధి అంటే ఏమిటో చూపించాలని తపనతోనే ఆయన చేసిన పనులు ప్రజలకు చెప్పుకోలేదు. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు కదా, నేను చేసిన పనులు, నేను తెచ్చిన మెడికల్ కాలేజీలు, నేను కట్టించిన ఓడరేవులు, నేను కట్టించిన షిప్పింగ్ హార్బర్లు, నేను చేసిన నాడు నేడు పనులు అన్నీ ఉన్నాయి కదా, నేను చెప్పాల్సిన అవసరం ఏముంది, నా ప్రజలు తెలుసుకుంటారు అనుకున్నారు. అయితే వీళ్ళు దుర్మార్గ నక్క జిత్తులు, శకుని యొక్క పాచికలు, వీళ్ళు వేసిన నాటకంలో నగేష్ ఒక పక్క, సుగాలి ప్రీతి ఒక పక్క, ఇంకొకరు ఒక పక్క, వీళ్ళందరినీ చంపేసింది వైఎస్ఆర్సీపీ నాయకులని చెప్పేసి ఓ దుర్మార్గ ప్రచారం చేశారు. అయితే ఇప్పుడేమంటున్నారు, అదే ఎవరైతే ఏ ఎండి అయితే Shivani engineering college MD Sridhar, Taneti Sridhar ఈరోజు జనసేన పార్టీలో చేరిపోయారు. వారికి స్వాగతం పలుకుతూ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల భాస్కర్ మనోహర్ గారు కండువాలకు స్వాగతించి ఆదరించి గుండెలకు హత్తుకున్నారు. ఇంకా దోషులు ఎక్కడ దొరుకుతారు పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించాలి, ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించాలి. ఎంత దుర్మార్గంగా, ఎంత పాశవికంగా వీళ్ళిద్దరు మాట్లాడి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, Nara lokesh గారు ప్రజలను మూర్ఖులు చేస్తున్నారు. ప్రతి పౌరుడు ఖండించాలని అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు ఎటువంటి అయినా నాకేం భయపడను, ఎవరికి భయపడను, ఏ గొట్టం గాడికి భయపడను. ఏమైనా జరగని ప్రజల ముందు న్యాయం నిలవాలి, ఈ ప్రజలే వాళ్ళ తాట తీయాలని అందరినీ వేడుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.